హాయ్ అండి. వచ్చే నెల ఎలాగో వర్షాలు స్టార్ట్ కదండీ! కొత్త మొక్కలు అవి పెట్టుకుంటా ఉంటాం కదా! అందుకే నేనేం చేశానంటే ముందుగానే కొన్ని ఆన్‌లైన్‌లో కొన్ని ఐటెమ్స్ అయితే ఆర్డర్ చేశానండి మొక్కలకు సంబంధించి. ఏంటంటే ఇవి 4 కూడా కాంబో ఆఫర్‌లోనే తీసుకున్నానండి. ఆఫర్‌లోనే చెక్ చేసుకుని తీసుకున్నాను. ఒక్కోటి కేజీ ప్యాకెట్ వచ్చిందండి. కేజీ కేజీ 4 కేజీలండి. 250 లోపే పడిందన్నమాట. ఏమేమి వచ్చినాయి అంటే వేప పొడి అండి, mustard cake, Epsom salt, bone meal 4 important అయినవి వచ్చినాయి. 250 లోపేనండి. ఎవరైనా ఒకవేళ అలా తీసుకోవాలనుకున్నప్పుడు ఆఫర్స్ చెక్ చేసి తీసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే మనం అలా విడివిడిగా కొన్నామంటే rate ఎక్కువ పడతాయండి అవి. అలాగే మనం వీటితో పాటు కోకోపీట్ కూడా దగ్గర పెట్టుకోవాలండి. ఎప్పుడైనా కొత్త మొక్క పెట్టుకోవాలనుకున్నప్పుడు మనం ఇవన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే మొక్క చాలా బలంగా తయారవుతుందన్నమాట. అయితే నేను ఇప్పుడు ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ ఒక్కటి మొక్కల్లో ఇస్తున్నాను అనమాట. అది కూడా ఎందుకు అంటే మొన్న వర్షాలకి మొక్కలన్నీ చాలా డ్యామేజ్ అయిపోయినాయండి. కొన్ని అయితే కుళ్ళిపోయినాయి, వేర్లు కుళ్ళిపోయి చచ్చిపోయినాయి కూడానండి. అందుకనే నేను ఇప్పుడు ఈ ఎప్సమ్ సాల్ట్ వాటర్లో మిక్స్ చేసి ఇస్తున్నానండి. డైరెక్ట్గా కూడా ఇచ్చేయచ్చు, మొక్క చుట్టూ వేసేసి కొన్ని వాటర్ పోసేసినా పర్లేదు, లేదంటే వాటర్లో మిక్స్ చేసి ఇచ్చినా పర్లేదండి. నేను మార్నింగ్ ఇవి ఇవ్వడం కోసమే వాటర్ పోయలేదు, అందుకే వాటర్లో మిక్స్ చేసేసి ఇచ్చేస్తున్నానండి. ఇది ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల లోపల వేరు అనేది బలంగా తయారవుతుందండి. ఇంకా మనం లోపల పైన మొక్క అయితే చూస్తాం కానీ లోపల వేరు ఎలా ఉందో మనకు తెలియదు కదండి. అందుకనే ఈ వాటర్ నెలకు ఒకసారన్నా ఇస్తే మొక్కలకి చాలా మంచిదండి. ఇది ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. పువ్వులు, పండ్లు, కూరగాయలు ఏ మొక్కకి ఇచ్చినా పర్లేదండి, ఇవ్వచ్చు కూడా. చాలా మంచి బలంగా తయారవుతాయండి. అలాగే ఇప్పుడు కొత్తగా మనం మొక్క పెట్టుకోవాలనుకున్నప్పుడు కూడా ఇది మట్టిలో కలిపి ఇస్తే తొందరగా గ్రోతింగ్ అని వేర్లు త్వరగా గ్రోతింగ్ స్టార్ట్ అవుతుందన్నమాట అండి. నేనైతే మొత్తం ప్రతి మొక్కకి ఇచ్చేసానండి. తమలపాకు మొక్క ఏంటి, ఆ మొక్క ఏంటి అన్నీని. చాలా అసలు మొక్కలు అయితే బాగా డ్యామేజ్ అయిపోయినాయి అండి. చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. అందుకని ఇది ఒకసారి ఇలా ఇచ్చామంటే మళ్ళీ 1 మంత్కి ఒకసారన్నా ఇట్లా ఇస్తూ ఉంటే మొక్కలు ఫ్రెష్గా మళ్ళీ మన కొత్త మొక్క ఎలా ఉంటుందో అలా తయారవుతుందండి. మెయిన్ మనకి రూటింగ్ కింద లోపల వేరు అనేది బలంగా ఉంటేనే పైన మొక్క హెల్తీగా ఉంటుంది.